హలో హాయ్ అందరికీ. ఈరోజు వచ్చి ఆలుగడ్డ ములక్కాయ curry తయారీ విధానం. గిన్నె పెట్టుకుని గిన్నెలో ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కల్లుప్పు కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకుని ఆనియన్స్ అన్నీ కూడా బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ మగ్గిపోయిన తర్వాత ముక్కలు కూడా వేసుకుని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా ములక్కాయలు కూడా కొద్దిగా మగ్గిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు కూడా వేసుకోవాలి. నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. మీరు కావాలనుకుంటే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలన్నీ వేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చూసారు కదా, అన్నీ బాగా మిక్స్ అయిపోయినాయి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఆలుగడ్డ ములక్కాయ మొత్తం ఇలా కొంచెం ఉడికిపోయిన తర్వాత ఇందులో సరిపడా కారం వేసుకోవాలి. సరిపడా కారం వేసుకుని ఇదంతా బాగా కలుపుకో ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం మగ్గనిచ్చి ఇదంతా బాగా కలుపుకుని ఒక నిమిషం మగ్గనిచ్చి ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకుని curry దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఇదంతా బాగా ఉడికించుకోవాలి.
ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకుని curry దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఆలుగడ్డ ములక్కాయ curry రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ములక్కాయ ఎక్కడా కూడా విడిపోలేదు. అలాగే ఆలుగడ్డ కూడా పీసరైపోకుండా ముక్కలు ముక్కల కింద ఉంది. చాలా బాగా వచ్చింది.
Okay, bye friends.